ఆంధ్ర ప్రాంత ప్రజల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారు అని కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ధ్వజమెత్తారు. గురువారం ఆయన క్యాంప్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ ఈ విధంగా స్పందించారు. శిక్షణ తరగతుల్లో నేర్చుకుంది ఇదేనా, కనీసం ఏం మాట్లాడుతున్నాం అని విజ్ఞత కోల్పోవడం చాలా దురదృష్టకరమని అన్నారు. సినీ పరిశ్రమను చెన్నారెడ్డి తమిళనాడు నుండి హైదరాబాద్ నగరానికి తీసుకొచ్చారు అని గుర్తు చేశారు. హైదరాబాద్ మహానగరంలో సినీ పరిశ్రమ ద్వారా లక్షల మంది ఉపాధి పొందుతున్నారు అని, అందరూ మన బిడ్డలే అని, దయచేసి ఆంధ్ర తెలంగాణ అనే భావం తేవద్దు అని హితవు పలికారు. హైదరాబాద్ నగర ప్రజలు ప్రశాంతత కోరుకుంటున్నారు. నగర ప్రజల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఏ పార్టీ ఎమ్మెల్యే అయినా మాట్లాడితే ఊరుకునేదే లేదు అని ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు హెచ్చరించారు.
ఆ రోజున ఆ రకమైనటువంటి శిక్షణ తరబెట్టి సాగదీస్తూ ఉన్నాం. ఇవాళ ఆందోళన తెలుపుండి ఇక్కడ ఉండొద్దు అని ఒక లాయరు, ఒక అతను, అదేవిధంగా ఒక ఎమ్మెల్యే, అదే ఒక మంత్రి, నువ్వు ఏం ఏం కంట్రిబ్యూషన్ ఉన్నది సినిమా వాళ్ళది అన్నటువంటి మాటలు మాట్లాడడం నేను ఒకటే కోరుతూ ఉన్నాను. ఇక్కడ హైదరాబాద్ నగరానికి సినిమా ఫీల్డ్ తెచ్చిందే చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో, చాలా మంది తెలియదు. ఆయన అందరినీ రిక్వెస్ట్ చేసి హైదరాబాద్ నగరాన్ని రండి, తమిళనాడు నుంచి రండి అని చెప్పి హైదరాబాద్ నగరం సినిమా ఫీల్డ్ తేవడం వలన కొన్ని లక్షల మంది అలా సినిమా హీరోల కన్నా సినిమా కింద పనిచేసేటటువంటి యంత్రాంగం ఏందో కొన్ని లక్షల మంది హైదరాబాద్ నగరంలో జీవిస్తూ ఉన్నారు. అటువంటి వాళ్ళని పొమ్మనే అధికారం నువ్వు ఎవడరాను అని అడుగుతా ఉన్నాను. నీ అధికారం ఇటువంటి మాటలు మాట్లాడితే బిడ్డ ఎవడైనా సరే ఇది హైదరాబాద్లో తిరగనీయం. హైదరాబాద్ ప్రాపర్ మాది. హైదరాబాద్లో పతి పుట్టినటువంటి బిడ్డ ఇవాళ హైదరాబాద్ బిడ్డని తప్ప ఇష్టం వచ్చినట్టు మాట్లాడి హైదరాబాద్ ప్రజలను మానభావాలను దెబ్బతీస్తే ఊకునే పరిస్థితి ఉండదు. అది ఎమ్మెల్యే కానీ, అది మా పార్టీ కానీ, కాంగ్రెస్ వాడు కానీ, ఎవడైనా సరే బీజేపీ వాడు కానీ వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మా ప్రాంత ప్రజలను ఎవడన్నా ఏమనంటే ఒక శాసనసభ్యునిగా హైదరాబాద్లో తిరగని అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు. మార్పు మార్చుకోండి. హైదరాబాద్ ప్రజలు ప్రశాంతతను కోరుకుంటారు తప్ప ఇష్టమైన మాట్లాడతాం వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పి ఎమ్మెల్యేలకు మంత్రులు కూడా హెచ్చరిస్తా ఉన్నారు.